శ్రీ సరస్వతి అమ్మవారికి సామూహిక పూజా కార్యక్రమం మండల కేంద్రమైన భట్టిప్రోలులో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా మూలా నక్షత్రాన్ని పురస్కరించుకొని సరస్వతి అమ్మవారికి సామూహిక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. 200 మంది విద్యార్థులచే పూజ జరిపించారు. మద్దుల రాధాకృష్ణమూర్తి గారి ధర్మపత్ని రాఘవమ్మ, వారి కుమారులు గణేష్ కుమార్, దుర్గా, విజయలక్ష్మి, లక్ష్మణరావు, విజయ రాధికలు స్పాన్సర్స్ చేశారు. ఈ కార్యక్రమాలను దేవస్థానం కమిటీ సభ్యులు బూరెల అరుణకుమారి, తూనుగుంట్ల నాగసుధారాణి, మాటూరు గృహలక్ష్మి, మద్దుల నళిని, ఆలపాటి ఉషారాణి, ఎండూరు సూర్యప్రభ, దర్శి శశికళ తదితర సభ్యులు నిర్వహించారు.
భాగీరథే విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః ఆయాంతు శ్రీ మహాగణాధిపతి దేవతా పూజార్థం మమానుకోని దురదక్షయకారకాः కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. తమలపాకుతో నీటిని తీసి పూజా ద్రవ్యాల మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య. స్వామివారి మీద ఒక నీటి బొట్టు చల్లండి. దేవం సంప్రోక్ష్య మీ శిరస్సు మీద ఒక నీటి బొట్టు చల్లుకోండి. ఆత్మానంద సంప్రోక్ష్య తదంగ ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. తమలపాకు స్వామివారి చాలు చాలు చాలు. తమలపాకు స్వామివారి శిరస్సు పైన గొడుగు పట్టుకున్నట్టుగా పట్టుకోండి ఒకసారి. ఓం అసరే దేగుడ రస్మా సుజక్షపర ప్రాణహనోదైక భోగం యోపశ్యేమ సూర్యమచ్చరం తరుణదే మృడయానస్మస్తి అమృతం why ప్రాణామృతమాప ప్రాణానేవ యథా స్థానముపహ్వయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. తమలపాకు కలశంలో పెట్టండి. కొన్ని అక్షతలు చేతిలోకి తీసుకొని గణపతి నమః అంటూ స్వామివారి పాదాల దగ్గర 5 సార్లు వేయండి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం గురు. నమస్కారం చేసుకోండి. రెండు చేతులు జోడించి స్వామివారికి నమస్కారం చేయండి. స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం గురు. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్తరైరపి సర్వవిఘ్నం చ తే తస్మై గణాధిపతయే నమః. శుభగణాధిపతయే నమః. మళ్ళీ కొన్ని అక్షతలు చేతిలోకి తీసుకొని స్వామివారి పాదాల దగ్గర వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. సువర్ణ
అక్షంతలు వాడేటప్పుడు 2-3 గింజలు మాత్రమే తీసుకొని వేసుకోవాలి. గుప్పుడు గుప్పుడు వేయకూడదు.
ఓం యాత్రనీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పణీః. అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ వేయండి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం అభిషేకం చేస్తున్నట్టుగా తమలపాకుతో నీటిని తీసి స్వామివారి శిరస్సు మీద, స్వామివారి నెత్తి మీద వేస్తూ ఉండాలి. ఒక్కొక్క నీటి బొట్టు గణపతి మీద ఒక్కొక్క నీటి బొట్టు వేస్తూ ఉండండి. ఓం ఆపోష్టామయోభువస్థానమూర్జే దధాతన మహేరణాయ చక్షసే యోవశమతమోరసస్తస్య భాజయతే హనః ఉషనీరివ మాతరః తస్మారంగమామవః యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథాచనః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళీ తమలపాకుతో నీటిని తీసి స్వామివారి పాదాల దగ్గర ఒక్క నీటి బొట్టు విడిచిపెట్టండి. స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు పూలు తీసుకోండి. అభివస్త్ర రెండు అక్షతలు పూలు చేతిలోకి తీసుకోవాలి. వస్త్రం అభివస్త్రాసనాన్యశాభిధేనో సుభిలా పూయమానః అభియంద్ర భర్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రథినో దేవ సోమ. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రైత్వం సమర్పయామి. ఆ పూలు అక్షతలు స్వామివారి పాదాల దగ్గర వేసి నమస్కారం చేయండి. వస్త్ర మహాగణాధిపతయే నమః. గణపతి పాదాల దగ్గర వేయండి. పసుపు ముద్ద దగ్గర వేయాలి. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీత ధారణానంతరే పుష్పాక్షతాన్ సమర్పయామి. కొంచెం గంధం తీసి మళ్ళీ ఆ పసుపు ముద్ద దగ్గర వేయండి వినాయకుడికి. గంధద్వారాంతరాధర్షాం నిత్యపుష్టాం గరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. దివ్య పరిమళ గంధాం ధారయామి. కాస్త కుంకుమ తీసి బొట్టు పెట్టండి. ఆగ్నేతే పరాగినే దుర్వారోహంత పుష్పిణీః హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాజిమే. అలంకరణార్థే కుంకుమ విలేపనం సమర్పయామి. అలంకరణార్థే కుంకుమ తీసి స్వామివారికి బొట్టు పెట్టండి. గణపతికి, విఘ్నేశ్వరుడికి బొట్టు పెట్టండి. అలంకరణార్థే కుంకుమ విలేపనం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు స్వామివారి పాదాల దగ్గర వేయండి. అలంకరణార్థే పుష్పాక్షతాన్ సమర్పయామి. పుష్పైః పూజయామి. అక్షతైః పూజయామి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః అంటూ, అనలేని వాళ్ళు గణపతి నమః అంటూ పూలు అక్షతలతో స్వామివారికి చిన్నగా పూజ చేస్తూ ఉండాలి.
ఓం గం గణపతయే నమః. ఓం సుముఖాతేన వర్షించామి. అమృతమస్తు. గణపతి పాదం దగ్గర ఒక నీటి బొట్టు వేయండి. శ్రీ మహాగణపతయే నమః. అమృతమస్తు. పసుపు ముద్ద దగ్గర ఒక నీటి బొట్టు వేయాలి తమలపాకుతో. అమృతమస్తు. యథాభాగం ఆయన తిరిగిస్తున్నట్టుగా మనసులో భావన చేస్తూ తమలపాకుతో పదార్థాన్ని స్వామివారికి 5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే స్వామివారి పాదాల దగ్గర ఒకసారి నీళ్ళు వేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. తమలపాకుతో పదార్థానికి మళ్ళీ వ్యతిరేకంగా తిప్పండి, వ్యతిరేక దిశలో తిప్పండి. ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ తిప్పండి వెనక్కి. అమృతాభిధానం ఉత్తరామూలం సమర్పయామి. హస్తోపాదముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలాన్ని ఒకసారి ముట్టుకొని నమస్కారం చేయండి. కోటిబలేస కర్పూరైః నాగవల్లే ద్రైవగితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఆ తాంబూలం మీద ఒక్క నీటి బొట్టు వేయండి. మళ్ళీ తాంబూలాన్ని ముట్టుకున్నారు కదా, ఆ తాంబూలం మీద ఒక్క నీటి బొట్టు వేయండి. మళ్ళీ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హారతి కర్పూరాన్ని వెలిగించుకోవాలి. అఘోరేభ్యగితి నీరాజనం దర్శయామి. సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాచ నో గృహే.
కర్పూరం వాళ్ళే తీసుకొస్తారు, మీరేం వెలిగించాల్సిన పని లేదు. వాళ్ళు తీసుకొచ్చినప్పుడు
నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షత షోడశనామ పూజాం సమర్పయామి. ధూపం.
బక్కే.
ఆ స్వామివారికి సువాసన చూపించండి. ధూపం కడ్డీలు వెలిగించుకోండి. అక్కడ ఎఫ్ అని ఉంటుంది. ధూపం వనస్పత్యర్భవేర్దివ్యైః నానాగంధైః శృంగితః ఆఘ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. స్వామివారికి ధూపాన్ని చూపించండి. ధూపమాఘ్రాపయామి.
అందరూ కూడా దీపారాధనకి నమస్కారం చేయండి. బుద్ధి స్మజాతవేదో బద్ధం నిర్రుధిం మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపార్థే నక్షత్రం వేయండి స్వామివారి.
గణపతి పూజ అయ్యేంత వరకు గణపతి పెట్టినటువంటి ఆ తమలపాకు కదిలించకూడదు. గణపతి ముందు ఒక్క అరటి పండు మాత్రమే కొంచెం గిల్లి పెట్టండి. అక్కడ ఒక్క మీకు రెండు అరటిపళ్ళు ఇచ్చారు కదా, ఒక అరటి పండు తీసుకొని కొంచెం గిల్లి వినాయకుడి ముందు పెట్టండి.
ఓం వ్యాపరిణీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిః ప్రచోదయాస్థానాం చంద్రబ్రహ్మసః. కొబ్బరి మీద తమలపాకుతో నీళ్ళు చల్లండి. మీరేమో అరటిపండు మీద నీళ్ళు చల్లండి తమలపాకుతో. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
అరటి పండు మీద రెండు చుక్కలు నీళ్ళు వేయండి.
ధియో యో నః ప్రచోదయాత్.